పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో పెంచిన సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరిగింది. వృద్ధులు, వితంతువులకు 4,000 రూపాయల చొప్పున, ఇతర కేటగిరీల లబ్ధిదారులకు 10,000 నుండి 15,000 రూపాయల వరకు పెంచిన పింఛన్ సొమ్మును ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ స్వయంగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ, టీడీపీ అధికారంలోకి వస్తే పింఛన్లు ఇంటింటికి వెళ్లవని తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పంతో పాలన చేపట్టిన తొలి రోజుల్లోనే 98% పింఛన్ల పంపిణీ పూర్తి చేసేలా పనిచేస్తున్నామని స్పష్టం చేశారు. ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే వారికి కూడా పింఛన్ అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. తణుకు పట్టణం 18వ వార్డు మరియు ఇరగవరం మండలం ఏలేటిపాడు గ్రామంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ స్వయంగా లబ్ధిదారులకు ఇళ్ల వద్దకు వెళ్లారు. ఎన్డీఏ కూటమి నాయకులు, అధికారులు మరియు సచివాలయ ఉద్యోగులతో కలిసి ఆయన పింఛన్ సొమ్మును పంపిణీ చేశారు. తణుకు నియోజకవర్గంలో మొత్తం 36,618 మంది లబ్ధిదారులకు కలిపి 15 కోట్ల 16 లక్షల రూపాయల సొమ్మును అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఈ సందర్భంగా తెలిపారు.
దివ్యాంగులకు కూడా 6,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పెన్షన్ని అందిస్తుంది ప్రభుత్వం. దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఈరోజు ఎక్కువ పెన్షన్ ఇచ్చేటటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇప్పటి వరకు ఈ 17 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50,000 కోట్ల పైగా ఈరోజు ప్రజల ఖాతాల్లోకి ప్రజలకి ఈరోజు పెన్షన్ల ద్వారా అందించడం జరిగింది. మన నియోజకవర్గంలో, తణుకు నియోజకవర్గంలో 36,000 మందికి ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది. ప్రతి నెల 1వ తేదీ. గతంలో వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దుష్ప్రచారం చేశారు. దానికి విరుద్ధంగా ఈరోజు మొదటి తారీఖే ఉదయం 10 గంటల లోపు దాదాపు 95% పెన్షన్ని అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు వాలంటీర్లు లేకపోయినప్పటికీ కూడా సచివాలయం సిబ్బంది, అదేవిధంగా కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఒకవేళ మొదటి తేదీ ఏదైనా సెలవు వస్తే ముందు రోజే 31వ తేదీనే పెన్షన్లు అందించినటువంటి పరిస్థితి. ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా వారందరూ కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే సూపర్ 6 హామీలను అమలు చేశాం, ఈరోజు అనేక మందికి పెన్షన్లు అందిస్తూ ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా 10,000 రూపాయలు పెన్షన్ని ఈరోజు అందిస్తుంది ప్రభుత్వం. ఆ విధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఈరోజు అనారోగ్య బారిన పడి ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే విడోలు ఉన్నారో, ఈ విధంగా దాదాపు 15 కేటగిరీల్లో పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మొదటి తేదీనే పెన్షన్లు అందిస్తున్నారు. ఎప్పుడూ కూడా లేని విధంగా 4,000 రూపాయలు, ఆ 4,000తో మేము మందులు కొనుక్కుని అన్నీ బాగా జరుగుతున్నాయి ఈ ప్రభుత్వంలో అని వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఆ విధంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ప్రజల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలోనూ కూడా అమలు చేయని విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తూ ఒక సుపరిపాలన అందిస్తూ ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో ఇంకా పెన్షన్లు ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు అందించే విధంగా కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.